నమస్తే అండి, welcome back to our channel K K arts and cooking. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. అలాగే పేలాల పిండి కాలం మారుతుంది కదండి, వర్షాకాలం వచ్చింది కాబట్టి ఈ సమయంలో పేలాల పిండి తినటం వల్ల అనారోగ్య బారిన పడకుండా ఉంటారని మన పూర్వీకుల నుంచి చెప్తూ వస్తున్నారు. అందుకని తప్పకుండా చేసుకోవాలి. దీనికోసం నేను పాప్కార్న్ మొక్కజొన్న గింజలను తీసుకున్నాను. అడుగు మందంగా ఉన్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం గింజలు వేసుకుంటూ మనం మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం పాప్కార్న్ని రెడీ చేసుకోవాలి. మూత పెట్టేస్తే మనకి పాప్కార్న్ అనేది ఒక్కొక్కటి పేలుతూ వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం గింజలు కూడా ఒకటి కూడా మిగలకుండా చక్కగా పువ్వుల్లాగా మనకి పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇందులో ఎటువంటి ఆయిల్ ఏమీ వేయవసరం లేదండి. ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఎన్ని చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటినీ కూడా రెడీ చేసి ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకోవాలి. మనం మొక్కజొన్న గింజలు ఎన్ని కప్పులు అయితే తీసుకుంటామో అన్ని కప్పులు బెల్లం అయితే తీసుకోవాలి. అప్పుడు చక్కని స్వీట్తో మనకి పేలాల పిండి అయితే రెడీ చేసుకోవచ్చు. బెల్లంని సన్నగా తురుమైనా కలుపుకోవచ్చండి, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా పాప్కార్న్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తం గ్రైండ్ చేశాను. యాలకుల పౌడర్ లేకపోతే యాలకులు కూడా ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నేను యాలకుల పౌడర్ అయితే వేసి కలిపాను లాస్ట్లో. చూసారు కదా, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకొని మొత్తం మిక్సీ చేసుకుంటున్నాను. బెల్లం ఉండలు లేకుండా కరిగిపోయేంత వరకు మిక్సీ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో ప్రీతికరమైన ప్రసాదాన్ని విష్ణుమూర్తికి మనం నైవేద్యంగా పెట్టేయచ్చు. చూసారు కదా, దీనిలో కొంచెం యాలకుల పొడిని కలుపుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కలుపుకోవచ్చు, ఎండు కొబ్బరిని కూడా కలుపుకోవచ్చండి, పుట్నాల పప్పును కూడా కలుపుకోవచ్చు పౌడర్ చేసి. పేలాల పిండి అయితే ఈ విధంగా చేసుకోవాలండి. మిగతావన్నీ కూడా పూర్తిగా ఆప్షనల్. అయితే ఈ పేలాల పిండిని జొన్నలతో కూడా చేసుకోవచ్చండి. రెండు విధాలుగా ట్రై చేయొచ్చు. జొన్నలు అవైలబిలిటీ లేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఈ పిండిని పాలతో లడ్డూలాగా కూడా చేసుకోవచ్చండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.